ఈరోజు చాలామంది ఒకవైపు ఎస్పీ గారు, ఒకవైపు ఐజీ భగత్ సార్ గారు, మరి పీస్ఫుల్గా జరుగుతుందా, ఎలా జరుగుతుంది, ఏ జరుగుతుంది అని వాళ్ళందరూ. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు, మా పీసీసీ అధ్యక్షులు, వారి ఆశీర్వాదంతో నన్ను ఈరోజు ఒక రామ్జీ గోండ్ గడ్డ మీద నాకు అధ్యక్ష పదవి ఇవ్వడం, దాంతో ఆ ప్రాంతవాసులందరూ కూడా, నేను ఫ్రైడే నుంచి సండే వరకు ఖానాపూర్ ఏరియాలో ఉంటా. ఆ ప్రాంతంలో ఉండడం వల్ల మరి ఆ ప్రాంతవాసులందరూ కూడా పెద్ద ఎత్తున కలవడంతో ఈ యొక్క వేదికలో కొంత ఆలస్యంగా రావడం అనేది జరిగింది. నా సిద్ధాంతం ఒకటే, బాబాసాహెబ్ అంబేద్కర్ని నమ్ముతా. బాబాసాహెబ్ అంబేద్కరు ఆ రోజుల్లో ఒక మాట నాకు చాలా గుర్తుంది. దేశానికి సమస్య వస్తుంది, నీ జాతికి సమస్య వస్తుంది, ఎటువైపు ఉంటావని అడిగినప్పుడు దేశానికి సమస్య, జాతికి సమస్య వచ్చినప్పుడు నా జాతి వైపున ఉంటానని ఆ రోజులో బాబాసాహెబ్ అంబేద్కర్ మాట్లాడడం అనేది జరిగింది. ఈ రోజు కూడా ఈ వేదిక మీద కూడా రావడానికి కారణం ఒకవైపు జాతి, ఒకవైపు పోరాటం, ప్రభుత్వం ఎటువైపు ఉండాలి అని ఆలోచనతో బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని నమ్మి ఈ వేదిక మీద వచ్చి ఈరోజు వీళ్ళకి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు అన్ని స్పీచ్లు నేను ఇక్కడ లేకపోయినా మినిట్ టు మినిట్ అన్ని రకాల అంశాలు నేను వింటూ వస్తున్నా. మరి వాటన్నిటికీ తప్పకుండా ఈ ప్రభుత్వంలో ఉన్న MLAగా తప్పకుండా ప్రతిదానికి కూడా సమాధానం చెప్పాలనే ఆలోచనతోటి ప్రత్యేకించి నేను ఇక్కడ రావడం అనేది జరిగింది. మీ అందరికీ తెలుసు, మనం ఈ వేదికనే కాదు, అనేక వేదికలు గత 30 సంవత్సరాల నుంచి పోరాటాలు జరుగుతున్నాయి. దాంట్లో అటవీ హక్కుల చట్టాలే కావచ్చు, లంబాడి తొలగింపు అంశమే కావచ్చు, పీఎస్ఏనే కావచ్చు, 1 ఆఫ్ 70 చట్టం కావచ్చు, అనేక రకాల పోరాటాలు జరుగుతున్నాయి, జరుగుతూనే ఉన్నాయి. కానీ దానికి పరిష్కార మార్గాలు దొరుకుతలేవు. వాస్తవంగా ఈ వేదిక మీద చాలామంది నాయకులు, కోవ లక్ష్మి గారు కావచ్చు, మిగతా తిరుపతి గారు కావచ్చు, చాలామంది మాట్లాడారు, మిగతా నాయకులు ఎందుకు కనపడతలేరని. ఈరోజు సోయం బాపురావు కావచ్చు, ఆత్రం సగ్గు గారు కావచ్చు, గోడం నగేష్ గారు కావచ్చు, చాలామంది సరే వారికి సమయమా లేకనా ఇంకేదైనా కారణాలు కావచ్చు, రానంత మాత్రాన తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఉద్యమంలో వారి యొక్క భాగస్వామ్యం ఉన్నది, అది మనందరికీ తెలుసు, ఇంక్లూడింగ్ గోడం నగేష్తో సహా. ఎందుకంటే ఆ రోజుల్లో ఉద్యమాలు చేశామంటే ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంగా, బోథ్ కేంద్రంగా, ఆసిఫాబాద్ కేంద్రంగా, అదేవిధంగా సరూర్నగర్ కేంద్రంగా, ఢిల్లీ కేంద్రంగా ఉద్యమాలు నడిచినాయి. ఆ రోజుల్లో వారి నాయకత్వంలో నడిచినాయి. సరే, వారి నాయకత్వం తర్వాత కొత్త నాయకత్వం ఈరోజు వచ్చింది. కొత్త నాయకత్వంలో మరో ఉద్యమం నడుస్తుంది. అది సుప్రీంకోర్టు వరకు, అదే అంశాన్ని మనం సుప్రీంకోర్టులో తీసుకెళ్ళినాం. ఆ యొక్క అంశం మీద ఈరోజు గ్రౌండ్లో ఉన్న బాలంతా కూడా ఈరోజు సుప్రీంకోర్టు అనే బోన్లో ఉన్నది. ఆ బోన్లో నుండి బోల్ని తప్పకుండా వాళ్ళు ఇచ్చే నోటీస్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రానికే కాదు, ఈరోజు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, మిగతా రాష్ట్రాలు కూడా నోటీస్ పంపినట్టు మరి ఎవరైతే కేసు వేసిన వాళ్ళు మత్తడిగూడలో మీటింగ్ అయిన తర్వాత నా దగ్గరికి వచ్చి వాళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడే క్రమంలో నేను వాళ్ళందరికీ విజ్ఞప్తి చేసిన, ఒకవేళ నోటీసులు వస్తే ఇంటెలెక్చువల్ టీం అందరూ కూడా కలిసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిప్లై వెళ్ళాలనుకున్నప్పుడు మనం రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రిని కావచ్చు, మంత్రులు కావచ్చు, సిఎస్ని కావచ్చు, గిరిజన సంక్షేమ శాఖకు చెందిన సెక్రటరీ కావచ్చు, కలిసి రిక్వెస్ట్ చేస్తాం అని ఆ రోజుల్లో నేను మాట్లాడడం అనేది జరిగింది. దాని తర్వాత నోటీసులు వచ్చాయని రాలేదని నాకు తెలియదు. ఆ మధ్యలో ఇదే మీటింగ్కి ఆహ్వానించడానికి మరి ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నాకు ఆహ్వానిస్తే ఆ రోజు మళ్ళీ అడిగితే కొంతమంది వస్తే లేదు గోడం గారి లేదన్నా మాకు ఇంకా క్లారిటీ లేదు అన్నప్పుడు సరే ఎవరైతే కోర్టులో కేసు వేస్తారో వాళ్ళని పిలవండి అని పిలిచి మొన్న రీసెంట్లీ పిలిస్తే ఎవరైతే వాళ్ళు కొంతమంది వచ్చిందని చెప్పడం అనేది జరిగింది. మరి అదే క్రమంలో నేను కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యదర్శితోటి మాట్లాడి వచ్చానా రాలేదా అంటే నేను మాట్లాడింది నాకు తెలిసి ఫ్రైడే కావచ్చు, మరి టికెట్స్ వేరే రోజు హాలిడే, మరి ఇమీడియట్లీ మేము తెలుసుకొని చెప్తాం సార్, వస్తే మాత్రం తప్పకుండా మేము పంపిస్తామని వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి సోదరులారా, నేను కోరుకునేది ఒకటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజులు ఏం తప్పులు జరిగినాయి కావచ్చు, అనైతికంగా కలిపిన కావచ్చు, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఏ రకంగా మనం ముందుకెళ్లాలో ఏజ్ ఏ విజ్ఞానవంతులుగా మనం ఒకవేళ ఆలోచన చేయకపోతే ఈరోజు మనం ఎన్ని ఉద్యమాలు చేసినా, మనం అనుకున్నాం ఐడిఏకి సంబంధించి జీవో నంబర్ 3 ఎన్ని పెద్ద ఉద్యమాలు జరిగినాయి, పెద్ద పెద్ద ఉద్యమాలు జరిగినప్పుడు కూడా మరి జీవో 3 కొట్టుకుపోవడం వల్ల ఈరోజు ఆదివాసులకు ఎవరికి ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి. ఈరోజు ఇక్కడ పెద్దాయన కూడా మాట్లాడిండు, ఈరోజు పేసా చట్టం గురించి, వనఫ్ చట్టం గురించి, అదేవిధంగా అడవి హక్కుల చట్టం గురించి. ఈరోజు చట్టాలను ఎవరు అమలు చేయాలి? ఈరోజు విజ్ఞానవంతులుగా మనం కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ఆ విషయంలో మనం ఆలోచన చేయకపోతే ఇంకా ఎమ్మెల్యేనో పిఓనో ఇంకెవరినో తిట్టుకుంటా పోతే ఆ సమస్యలకు పరిష్కారం వాళ్ళకు దొరకాయి. పుండు మన దగ్గర ఉంటే, పుండు ఎక్కడుంటే అక్కడ మందు రాయక ఎక్కడో మందు రాస్తే ఆ పుండు యొక్క రోగం తీరదు. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ఈరోజు చట్టాలంటే అమలు కావాలంటే ఎవరు చేయాలి, అది ఒకసారి ఆలోచన చేయాలి. క్షేత్రస్థాయిలో మనం చట్టాల గురించి బాగానే మాట్లాడతాం, ఎందుకంటే ఈ వేదిక మీద కొన్ని విషయాలు మాట్లాడితే కొందరికి కోపం వస్తుంది, కొందరికి ఇది అనిపిస్తుంది. కానీ ఆదివాసీ ప్రజలకు అందరికీ కూడా వాస్తవమైన విషయాలు తెలిస్తే నిజంగా వాళ్ళు కూడా ఇది నిజమా అనే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి సోదరులారా, ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళం, ఈరోజు నేను ఎప్పుడైతే చట్టసభలో అడుగు పెట్టినప్పుడు నేను అసెంబ్లీలో మొట్టమొదటిసారి నేను ఒకటే మాట్లాడినా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లంబాడా వర్సెస్ ఆదివాసీ సమస్య పరిష్కారం కావాలి, ఆ యొక్క ఏదో ఒక మార్గం చూపడమని నేను అసెంబ్లీ సాక్షిగా నేను మాట్లాడమని జరిగింది.
ఈ పంచాయతీని తెంచుతామా పంచుతామా ఏదో ఒక చేయాలని నేను అసెంబ్లీ వేదికగా మాట్లాడడం అనేది జరిగింది. అదేవిధంగా ఇదే కాకుండా ఇక్కడ వేదిక మీద చాలా మంది పెద్ద మనుషుల్ని ఈరోజు సీఎం దగ్గర తీసుకెళ్లేసి కూర్చోబెట్టి మాట్లాడినాం. దాంతోపాటు సెక్రటరీలో తీసుకెళ్లేసి కూర్చోబెట్టి మాట్లాడాం. అక్కడ కొన్ని అంశాల విషయం గురించి చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు కావచ్చు అన్ని కొన్ని సూచనలు చేయడం అనేది జరిగింది. మరి అటువంటి విషయంలో మనం ఏం చేద్దాం? అదేవిధంగా మీరు ఈ రోజు అయితే నోటీసులు ఏదైతే మరి చెప్తున్నారో ఈ నోటీసు విషయంలో మనం ఏం చేద్దాం? అసలు నిజంగా వస్తే మనం పోయి రిక్వెస్ట్ చేయాలా, రిక్వెస్ట్ చేయకపోతే యుద్ధం చేయాలనేది ఒకసారి మనమే ఆలోచన చేయాలి. ఒకవేళ గవర్నమెంట్ దగ్గర నోటీసులు వచ్చి ఇవ్వకపోతే ధర్మయుద్ధం ప్రకటించాలి. ఒకవేళ అక్కడ నోటీసులే రాకపోతే మనం ధర్మయుద్ధం ముందే చేయడం వల్ల, తర్వాత మనం పోయి ప్రభుత్వాన్ని కలవడం వల్ల ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కొంత ఆగ్రహానికి లోనయ్యే ఆస్కారం ఉంటుంది. ఏం రానప్పుడు మమ్మల్ని ఎందుకు ప్రశ్నిస్తున్నారు, ముందే అడుగుతున్నాడు అనే ఆలోచన వస్తుంది. కాబట్టి ఆదివాసీ సోదరులు నేను కోరుకునేది ఒకటే, ఎవరైనా జాతిలో పుట్టినోడు జాతికి అన్యాయం చేయాలని ఎవడు కూడా కోరుకోరు. కానీ జాతిలోని నాయకుల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మనదే. నేను అనేక వేదికల్లో మాట్లాడినా, ఈరోజు సోయం బాపురావుని తిట్టకండి, ఆత్రం సక్కు గారిని తిట్టకండి, కోవ లక్ష్మిని తిట్టకండి, నాగేష్ సార్ని తిట్టకండి, ఇంక్లూడింగ్ నన్ను కూడా తిట్టకండి. రాజకీయాలు వేరు, ఉద్యమాలు వేరు. ఈరోజు ఉద్యమాల పరంగా మనకు చైతన్యం వచ్చింది, కానీ రాజకీయపరమైన చైతన్యం మనకు రాలే. అదే లంబాడి సోదరులకి ఉద్యమపరమైన చైతన్యం లేదు, కానీ రాజకీయపరమైన చైతన్యం వాళ్ళకు ఉన్నది. వాళ్ళకి మనకున్న తేడా అదే. వాళ్ళలో ఉన్నది లాబింగ్, మనలో ఉన్నట్టు లాబింగ్ లేదు. కాబట్టి ఈ రకంగా ఏ రకంగా ఉన్నటువంటి మేధావులు ఆలోచన చేసి ముందుకెళ్తారో ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి సోదరులారా, మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మీరు ఏ ఎజెండా తోటి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు, ఆ ఎజెండా అంశాల మీద చాలా సున్నితంగా పునరాలోచన చేయండి. ఈరోజు మనం వేదిక మీద మనం అందరం కూడా ఉన్నాం, కొన్ని రోజులు మనల్ని కూడా చూస్తారు, నాతో సహా. ఒకవేళ వాళ్ళే తిరుగుబాటు చేస్తే ఇదే ముంగుటున్న వాళ్ళే మన మీద రాలేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. దాని ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు రాలేకుండా ఉండాలంటే ఉన్న వాస్తవ విషయాలు కూడా వాళ్ళు కూడా తెలవాలి. కాబట్టి ఉన్నాం ప్రభుత్వాలు, నిజంగా ప్రభుత్వాల నుంచి తప్పిదాలు ఉంటే ఆ ప్రభుత్వాన్ని ఏ రకంగా అడుగుదాం? ఈ రోజు మన తర్వాత ప్రారంభించిన ఈ మాల మాదిగకి సంబంధించిన ఉద్యమం, ఈ రోజు మందకృష్ణ గారు చేసిన పోరాటం ఏ స్థాయికి చేరింది? ఈ రోజు చట్టసభలో కూర్చొని అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ రోజు వర్గీకరణ చేయాలని ఈ రోజు మేమే పెద్ద ఎత్తున తీర్మానం చేసినాం. మరి అలాంటి తీర్మానం ఈ రోజు కోవలక్ష్మి గారు కావచ్చు, మిగతా చాలా మంది కొంతమంది వేదిక మీద వాళ్ళు మాట్లాడరు. ఈరోజు నేను చాలా స్పీచ్లు వింటూ పోయినా. ఈరోజు ప్రభుత్వంలోని ఎమ్మెల్యేని తిడితే చప్పట్లు కొడతాం, కేరింతలు వేస్తాం. ఈరోజు మనది మనమే కేరింతలు చప్పట్లు కొట్టడం కాదు. ఈరోజు మన వాళ్ళని ఎట్లా కాపాడదాం, ఈరోజు చట్టసభలో ఏ రకంగా మన యొక్క ప్రాతినిధ్యాన్ని అక్కడ వహిస్తాం. ఈ రోజు వెడ్మ భోజ్జు చట్టసభలు లేకపోతే కొన్ని అంశాలు బయటికి రావు. సరే, నా ప్లేస్లో మీరు ఇంకెవరైనా ఉండండి, తప్పు లేదు. కానీ నా ప్లేస్లో ఇంకెవరైనా వేరే వాడు ఉన్నప్పుడు దాని యొక్క బాధ ఆవేదన ఏముంటుందో మీరు ఆలోచన చేయండి.
కాబట్టి సోదరులారా, నేను అనేది ఒకటే, ఈరోజు ఉన్నటువంటి నాయకుల్ని ఆర్థికంగా కావచ్చు, లాబియంలో కావచ్చు, మీరు ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా వాడాలనుకుంటారో ఆ రకంగా వాడడానికి ప్రయత్నం చేయండి. మేమేమైనా మాట్లాడితే రోడ్డు మీద తీసుకొచ్చి, అరే వెడ్మ బొజ్జు ఇట్లా చేస్తుండు, గట్ల చేస్తుండు, ఆ రకంగా మాట్లాడుతుండ్రు. మరి ఎన్నికల గురించి మాట్లాడే క్రమంలో చాలా విషయాలు మాట్లాడతాం. అదే ఎన్నికలు వస్తే ఎవరు కూడా వన్ సైడ్ ఉండే పరిస్థితి కాదు. ఇంతకుముందు కొంతమంది వ్యక్తులు అన్నారు, ఈ రోజు ఏమైనా చేస్తే మీ వెంటనే మేము ఉంటామని మాట్లాడతారు. మరి ఇదే నాదే ఎన్నికని ఆలోచన చేద్దాం. ఈరోజు బూత్లలో ఓట్లని చూద్దాం, ఎటువైపు పోతాయి ఓట్లు, మనకి ఎటువైపు నుంచి మనకు ఓట్లు వస్తాయి ఒకసారి మనం ఆలోచన చేయాలి. అందుకే నేను అంటున్నా, ఉద్యమంలో ఎంతైతే చైతన్యం ఉందో రాజకీయం కూడా అదే చైతన్యం ఉండాలి, అదే చైతన్యం ఉండాలి. ఈ రోజు దానికి పరిష్కార మార్గాలు చట్టసభలే. ఈ రోజు చట్టసభలు కోళ్ళమంది అంటారు, అక్కడ పోయి మాట్లాడితే అయిపోతుంది కదా, పరిష్కారం అయితే అవుతుంది కదా మనం అనుకుంటాం. కానీ ఈ రోజు చట్టసభలో ఇష్టారీతిన మాట్లాడడానికి అవకాశాలు లేవు. ఈ రోజు మేము మెజారిటీ ఆఫ్ పీపుల్, మేము మెజారిటీ ఆఫ్ MLA ఏడుగురం ఉన్నాం కావచ్చు, 12లో ఆరు వాళ్ళు, మిగతా ఏడు మేము, ఐదు వాళ్ళు, మిగతా ఏడు మేము ఉన్నప్పటికీ ఏడుగురు అంతా మాత్రమే కాదు, ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యేలు కావచ్చు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కావచ్చు, అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, అందరు కూడా సంపూర్ణమైన మద్దతు ఇస్తేనే ఈరోజు చట్టసభల్లో బిల్ పాస్ అయ్యి కేంద్రానికి వెళ్తుంది. కేంద్రానికి వెళ్తే అక్కడ ఆ యొక్క పార్లమెంట్లో ఆమోదం, రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న అందరు ఎంపీలు కలిసి అక్కడ ఆమోదం తెలిపినే ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు దొరుకుతాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడ పోరాటాలు ఆపమని చెప్తలేరు. 10 సంవత్సరాల పోరాటాలన్నీ కూడా ఆగినాయి, అన్ని ఉద్యమాలు ఆగినాయి. కానీ ప్రజాస్వామ్యం బతకాలంటే పోరాటాలు ఉండాలి. ఈరోజు మాట్లాడాలి, నిలదీయాలి. నిలదీసినప్పుడే ప్రజా సమస్యలు బయటకు వస్తాయని ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ యొక్క ధర్నాలు, రాస్తారోకోలు ఏదైనా చేయడానికి ఈరోజు రాష్ట్రంలో అవకాశాలు కల్పించడం అనేది జరిగింది. కాబట్టి సోదరులారా, ఈరోజు మనం ఇంత పెద్దన ఇక్కడ మీటింగ్ చేస్తున్నామంటే ఎలాంటి అనుమతులు లేకుండానే మరి నిన్న మొన్న పోయి మరి ఎస్పీ గారు, డీజీపీ గారు వాళ్ళందరూ కూడా మాట్లాడిన తర్వాత సరే మీరు శాంతియుతంగా చేయండి, కానీ ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయకండి అంటే ఈరోజు వేల మంది పోలీసులన్నీ పహారా చేసి ఈరోజు వాళ్ళందరి ముంగట మన యొక్క మీటింగ్ని నడిపేటట్టు చేస్తున్నారు. కాబట్టి నేను కోరుకుంటున్నా, నేను రాష్ట్ర ప్రభుత్వంలో అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఆదివాసులు ఎక్కడ కూడా విధ్వంసము ఇంకేదో చేయాలనే ఆలోచన ఉండదు. కానీ ప్రభుత్వాల తరపు నుంచి ఏవైతే కొన్ని అయ్యేట్టు ఉంటాయో ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు కావాలి. డెవలప్మెంట్, అభివృద్ధి ఇది కామన్గా జరుగుతుంటది. కానీ అసలైన ఎజెండా ఏదంతో ఆ ఎజెండా విషయంలో మనం ఏ రకంగా వెళ్ళాలో ఒక్కసారి మేధావులందరూ కూడా కూర్చొని మాట్లాడాలి. నేను మెట్ల పాపయ్య గారు కావచ్చు, గొంది వెంకటరమణ కావచ్చు, నాకు హైదరాబాద్ కేంద్రంగా నా ఇంటికి వచ్చినప్పుడు నేను కొన్ని విషయాలు వాళ్ళతో డిస్కస్ చేసిన, ఇక్కడ వాళ్ళతో కూడా నేను కొన్ని విషయాలు నేను డిస్కస్ చేసిన. ఈరోజు మేము లేకపోతే కోపము, ఆవేశంతో మనం మాట్లాడితే సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకాయి. కాబట్టి సోదరులారా, ప్రతి విషయంలో తోడు నీడగా ఈరోజు ఉన్నట్టు ఎమ్మెల్యే అందరం కూడా మీతోటి మేము తోడుగా ఉంటాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈ యొక్క ఉద్యమం విషయంలో మనం ఇక్కడే కాదు ఢిల్లీ వరకు తీసుకెళ్దాం అనుకున్నాం. కొంతమంది అయితే వాళ్ళు తీసినామని మాట్లాడినాం, అనేక విషయాలు మనం మాట్లాడినాం. కానీ ఎందుకు పరిష్కార మార్గాలు దొరకలేదు, ఎందుకైతే లేదో మనం ఆత్మవిమర్శన చేసుకోవాలి.
కాబట్టి సోదరులారా, బాయికని దాయలి, మీకు उंदी कोरकुंचे मंतोन. बतलगिर परिष्कारम आनिते मम चट्टसभलना वड़कनेके परिष्कार मार्गालु कायो. కొంతమంది अनुकुंचे मंतेर, नेंड कोवलक्ष्मी बतंग कींदोर चट्टसभलना, वेडमा बोज्जु बतंग कींदोर, गोडम नागेश बतंग कींदोर, नेंड तेंडवच्चु की इंजेर इंतट. वेडमा बोज्जुना वरोन कैदे मन्नो, ना गोडम नागेश कैदे मन्नो, ना सीतकना कैदे हेले, ना कोवलक्ष्मीना कैदे मन्नो. नेंड 119 MLA majority of the law अगर रिजर्वेशन पास आतेके उंदी एडिशन आई, डिलीशन आई, बदगिर जरगंता. मीरट इत्तांसम अध्ययनी अन्यायंगा मीर मास मंदनी, बति नेंड सर्टिफिकेट पास मंता. तेन अरिकटनिते बद रकंगा अरिकटना मिरट उंजोक आलोचना कियना. मरट केवलम इद प्रांतम नगर केनके तान परिष्कार मार्गालु पुट्टों. तेनगा लाबी इनवालु वेले अवसरम मंता. మనకంటే తర్వాత ఉద్యమం స్టార్ట్ అవుతా, మందకృష్ణ ఉద్యమం नेंड दस्ता चेस्ता. बति मा उद्यमम नेटि पेर चेसे मा दातुन కొన్ని విషయాలు బయట పడితే నేడు ఆదివాసీ సమాజం మా పొర్రొ తిరగబడవలసిన పరిస్థితి వాంత. ఆతల పరిస్థితి వాయువితకే నన్న उंदी कोरकुंचे मंतोन. ముఖ్యంగా ఆదివాసీ ఎంప్లాయీస్, ముఖ్యంగా మేధా వర్గం, ఆదివాసీ సమాజం బద్ డైరెక్షన్ వోకట్ ఇంజరే ఉంజోక మిరట్ గిరే ఆలోచన కీమ్. ఉచ్చి వడకట్, వైషమ్యాలకు పగతి కిరట్, పార్టీ ఆయి, సంఘ బాధ్యులకు ఆయి, సమ్దిర్ పగతి కిరికి उंदी एजेंडा वैపు दाकट. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది ఒకటే, ప్రతి విషయాన్ని తెగేదాకా లాగకండి, ఏదో ఒక పరిష్కార మార్గం చూసేట్టు మీరు ప్రయత్నం చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరడం అనేది జరిగింది. ఈ రోజు మీరు ఏదైతే ఎజెండా పెట్టారో తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి, మా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, దీనికి ఏ రకంగా చేయాలో, ఎవరెవరు వస్తారో నేను ఈ రోజు కాదు, మీకు వారం రోజుల ముందు కూడా అడిగిన. కాబట్టి సోదరులారా, తప్పకుండా మేము మిమ్మల్ని కల్పిస్తాం. దాంతోపాటు రాజకీయ నాయకులను కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అదేవిధంగా आपने एक ने बात करा कि महाराष्ट्र से एक हमारा दोस्त गुलामगिरी, गवर्नमेंट को गुलामगिरी, यहाँ पे कोई भी गवर्नमेंट को कोई ना कोई गुलामगिरी नहीं होने वाले नहीं है। मैं यहाँ पे पेसा एक्ट में कोऑर्डिनेटर था, पेसा को कैसा इम्प्लीमेंट कर, मैं क्या क्या करा, क्या क्या करा, सो बहुत अपने को एक्ट के बारे में बहुत कुछ मालूम है। कोई भी यहाँ एक मैं भी होऊंगा, कौन सा भी गवर्नमेंट में होऊंगा, लेकिन कोई भी गुलामगिरी रहने के नहीं होता। आज गवर्नमेंट में रह के भी हमारे लोगों के लिए इस एरिया में हम लड़ रहे, बात कर रहे, टाइगर जोन के बारे में होंदो, इस एरिया के हकों के बारे में होंदो, हर एक बारे में असेंबली में नहीं, यहाँ पे भी अपन ओपनली बात कर रहे, क्योंकि कोई भी रहे तो गवर्नमेंट वालों को या हमारे गवर्नमेंट होंदो या बीआरएस होंदो या बीजेपी होंदो, गवर्नमेंट ने ऐसे लोगों को गालियां देने की जरूरत नहीं है। गवर्नमेंट से ऐसे लोगों को उनके साथ कैसा काम लेना अपनी जिम्मेदारी है। अच्छा तरीके से बात कर से अच्छा तरीके से काम लेने को कोशिश करना, लेकिन ऐसे लोगों को गालियां तो होने का कुछ भी नहीं है। इसलिए मैं एक ही बोल रहा हूँ, इस एरिया में बहुत कुछ समस्या है, इस एरिया में आरओपी एक्ट की समस्या है, बहुत कुछ समस्या है, इस परिष्कार करना बोले तो जरूर ऐसे लोगों से बुरे से बात करने की जरूरत है। अदेन लासी इगे बाईकन दायलिर कोरकुन, ఆకులాసి మరి సమ్దిర్ కీకట్ అని కేడత్ లాసి ఉంది విషయం వెహ్చే మంతోన్. కేడా నాకున రోక్ తోహ్చే సెహసి సెల్లుర్. ఇది విషయం అనేక వేదికలు అనేక సందర్భాలను వడక్చే మంతోన్. కంపల్సరీ బోవైతే రోహ్కులాసి అంటిగిరి మావూరు కొలాం కై ప్రాంతం వాసి వెరైటీ ధర్నా కీతర్. అద్గిరి విషయం అంటే వడకలాత త్వరలోనే కోయ లక్ష్మీబాయి ఆయి, మిగతాయి వడుచుకుని అద్గిరి సమస్య పరిష్కారం కీంతోం. బత్తి మీగా గట్టి ధైర్యం మందన, తప్పకుండా మీగా గట్టిగా మత్కనే దాని పరిష్కార మార్గాలు కూడా నేను కోరుకుంటే తప్పకుండా మీరు బదైతే ఎజెండా అంశాలు సీతిరో ఆ సీతకే గవర్నమెంట్ దృష్టిగా ఓసి మీవ బదైతే రిపోర్ట్ మతో రిపోర్ట్ తయారు చేయాల్సిన ప్రయత్నం కోరుకు.